ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది కల్పనా మధిర. ముఖ్యాంశాలు. రాష్ట్రంలో పరిశ్రమలు, మౌలిక సదుపాయాలపై ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈరోజు సమీక్ష నిర్వహిస్తున్నారు. రాష్ట్రానికి వర్ష సూచన హెచ్చరికల నేపథ్యంలో అధికారులు అప్రమత్తంగా ఉండాలని విపత్తు నిర్వహణా శాఖ మంత్రి వి అనిత సూచించారు. ప్రభుత్వ ఆసుపత్రుల్లో అన్ని సదుపాయాలను కల్పిస్తూ బలోపేతం చేస్తున్నామని సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలా శ్రీ బాలవీరాంజనేయ స్వామి పేర్కొన్నారు. రాష్ట్రంలోని పేద విద్యార్థులకు నాణ్యమైన విద్యను అందించేందుకు ప్రభుత్వం కృషి చేస్తోందని పురపాలక శాఖ మంత్రి పి నారాయణ తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా పలు జిల్లాల్లో హర్ఘర్ తిరంగా కార్యక్రమాలను నిర్వహిస్తున్నారు. వార్తల వివరాలు. రాష్ట్రంలో పరిశ్రమలు, మౌలిక సదుపాయాలపై ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈరోజు సమీక్ష నిర్వహిస్తున్నారు. అమరావతిలోని రాష్ట్ర సచివాలయంలో జరుగుతున్న ఈ సమావేశంలో పరిశ్రమల స్థాపనకు మౌలిక సదుపాయాల కల్పన, ప్రోత్సాహకాలపై సంబంధిత అధికారులతో చర్చిస్తున్నారు. రియల్ టైమ్ గవర్నెన్స్ ఆర్టీజీఎస్ పైన ముఖ్యమంత్రి సమీక్ష నిర్వహిస్తారని అధికారులు తెలిపారు. అనంతరం ఈరోజు సాయంత్రం Vijayawada లో నిర్వహించే హర్ఘర్ తిరంగా కార్యక్రమంలో ముఖ్యమంత్రి పాల్గొంటారు. రాష్ట్రానికి వర్ష సూచన హెచ్చరికల నేపథ్యంలో అధికారులు అప్రమత్తంగా ఉండాలని విపత్తు నిర్వహణా శాఖ మంత్రి వి అనిత సూచించారు. రాష్ట్రంలో వర్షాల ముందస్తు పరిస్థితులపై జిల్లాల కలెక్టర్లు, విపత్తు నిర్వహణా శాఖ అధికారులతో అమరావతి నుంచి మంత్రి ఈరోజు సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ముంపు ప్రాంతాలను గుర్తించి ప్రజలను అప్రమత్తం చేయాలని సూచించారు. ప్రమాదాలు జరిగే ప్రాంతాల్లో హెచ్చరిక సూచికలు ఏర్పాటు చేయాలని కలెక్టర్లకు ఆదేశాలు జారీ చేశారు. ప్రభుత్వ ఆసుపత్రుల్లో అన్ని సదుపాయాలను కల్పిస్తూ అభివృద్ది చేస్తున్నామని సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలా శ్రీ బాలవీరాంజనేయ స్వామి అన్నారు. ప్రకాశం జిల్లా తూర్పు నాయుడుపాలెంలోని లబ్ధిదారులకు ముఖ్యమంత్రి సహాయనిధి చెక్కులను ఆయన ఈరోజు పంపిణీ చేశారు. అనంతరం మంత్రి మాట్లాడుతూ ప్రభుత్వం ప్రజల ఆరోగ్య పరిరక్షణకు ప్రాధాన్యత ఇస్తోందన్నారు. త్వరలోనే ప్రజల ఆరోగ్య రికార్డులను డిజిటలైజేషన్ చేయనున్నామని మంత్రి పేర్కొంటూ,
ప్రజలకి మేలు చేయాలనే లక్ష్యంతో ఆసుపత్రుల ప్రమాణాలు కూడా మేము మెరుగుపరుస్తున్నాం. త్వరలోనే రాష్ట్రంలోని ప్రతి పౌరుడి యొక్క ఆరోగ్యాన్ని కూడా డిజిటలైజేషన్ చేయబోతున్నాం. బిల్ గేట్స్ ఫౌండేషన్ పూర్తి సహకారం ఇస్తుంది. పైలట్ ప్రాజెక్ట్ కింద కుప్పం చేస్తున్నాం. కుప్పం తర్వాత చిత్తూరు జిల్లా, రాష్ట్రం అంతా అమలు చేయబోతా ఉన్నాం. ప్రజలు ఆరోగ్యంగా ఉండాలి, ఆనందంగా ఉండాలి, వాళ్ళ యొక్క వైద్య ఖర్చులు తగ్గాలి అనేది ముఖ్యమంత్రి యొక్క సంకల్పం.
తెలుగు చలనచిత్ర పరిశ్రమ కార్మికుల సమస్యలపై చర్చించేందుకు సినీ ప్రముఖులు రాష్ట్ర సినిమాటోగ్రఫీ మంత్రి కందుల దుర్గేష్తో ఈరోజు సమావేశమయ్యారు. అమరావతిలోని రాష్ట్ర సచివాలయంలో జరుగుతున్న ఈ సమావేశంలో నిర్మాత దిల్ రాజు ఆధ్వర్యంలో పద్నాలుగు మంది సభ్యుల బృందం చిత్ర పరిశ్రమ కార్మికుల వేతనం పెంపు సహా పలు అంశాలపై చర్చిస్తున్నారు. అనంతరం ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్తో సమావేశమయ్యే అవకాశముందని అధికారులు తెలిపారు. ప్రజలకు ఇచ్చిన హామీలను అమలు చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం సుపరిపాలనను అందిస్తోందని జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు తెలిపారు. పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లులో వైద్య సహాయం కింద మంజూరైన ఇరవై రెండు లక్షల ముప్పై తొమ్మిది వేల రూపాయలు ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులను ముప్పై నాలుగు మంది లబ్ధిదారులకు మంత్రి ఈరోజు అందజేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ,
పాలకొల్లు నియోజకవర్గంలో ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి ముప్పై నాలుగు మందికి ఇరవై ఒక్క లక్షల ముప్పై తొమ్మిది వేల రూపాయలు అందుకున్నటువంటి లబ్ధిదారులందరూ కూడా ఆనందోత్సాహాలతో మీరందరూ కూడా జీవించాలని కోరుకుంటూ ఉన్నాం. ప్రభుత్వం పేదల పట్ల ఎంత శ్రద్ధ కనపరుస్తుంది అనే దానికి ఇదే ఒక ఉదాహరణ అనే విషయాన్ని సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. ఈ ప్రభుత్వానికి ఎప్పుడు కూడా తోడ్పాటును అందించాలని చెప్పి తెలియజేసుకుంటూ ఈ రోజు మన నియోజకవర్గంలోని ఆరు కోట్ల తొమ్మిది లక్షల రూపాయలు ఈ మొదటి సంవత్సర కాలంలోనే ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి సాయం అందించారు.
రాష్ట్రంలోని పేద విద్యార్థులకు నాణ్యమైన విద్యను అందించేందుకు ప్రభుత్వం కృషి చేస్తోందని పురపాలక శాఖ మంత్రి పి నారాయణ తెలిపారు. నెల్లూరులోని వివిధ నగరపాలక సంస్థ పాఠశాలలను అధికారులతో కలిసి ఆయన ఈరోజు పరిశీలించారు. ఈ సందర్భంగా మంత్రి నారాయణ మాట్లాడుతూ రాష్ట్రంలో పద్నాలుగు లక్షల మంది పేద విద్యార్థులు ఉన్నట్లు గుర్తించామని, వీరందరికీ ఉన్నత విద్యను అందిస్తామని చెప్పారు. నెల్లూరు నగర పరిధిలోని ప్రభుత్వ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలను వచ్చే విద్యా సంవత్సరం నాటికి పూర్తిస్థాయిలో ఆధునికీకరిస్తామని మంత్రి తెలిపారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. వైఎస్సార్ కడప జిల్లాలోని పులివెందుల, ఒంటిమిట్ట జిల్లా పరిషత్ జడ్పీటీసీ స్థానాలకు రేపు ఉప ఎన్నికలు జరగనున్నాయని జిల్లా కలెక్టర్ చెరుకూరి శ్రీధర్ తెలిపారు. కడపలో నిన్న ఆయన పాత్రికేయులతో మాట్లాడుతూ ఉప ఎన్నికలు జరిగే పులివెందుల మండలంలో పదిహేను పోలింగ్ కేంద్రాలు, ఒంటిమిట్టలో ముప్పై పోలింగ్ కేంద్రాలను ఏర్పాటు చేశామన్నారు. ప్రశాంత వాతావరణంలో ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకోవడానికి అన్ని ఏర్పాట్లు చేశామని కలెక్టర్ తెలియజేస్తూ,
ఆంధ్రప్రదేశ్ స్టేట్ ఎలక్షన్ కమిషన్ వారి ఇచ్చిన నోటిఫికేషన్ ప్రకారము పన్నెండవ తారీఖున ఉదయం ఏడు గంటల నుంచి పులివెందుల జెడ్పీటీసీకి, అదేవిధంగా ఒంటిమిట్ట జిల్లా పరిషత్ టెరిటోరియల్ కాన్స్టిట్యుయెన్సీకి ఎలక్షన్స్ జరుపుతున్నాము. దీనికి సంబంధించినటువంటి ఏర్పాట్లన్నీ కూడా పూర్తయినాయి. పదిహేను పోలింగ్ స్టేషన్స్ పులివెందుల మండలంలోను, అలాగే ముప్పై పోలింగ్ స్టేషన్స్ ఒంటిమిట్ట మండలంలోను సాయంకాలం ఐదు గంటల వరకు ప్రక్రియ కొనసాగుతుంది. ఫిజికల్ బ్యాలెట్ విధానం ద్వారా జరుగుతుంది. ఫ్రీ అండ్ ఫెయిర్ గా ఎలక్షన్ నిర్వహించడానికి కావాల్సినటువంటి ఏర్పాట్లన్నీ కూడా పూర్తి చేయడం జరిగింది.
స్వాతంత్ర్య దినోత్సవం సందర్భంగా దేశవ్యాప్తంగా ఈ నెల పదిహేనవ తేదీ వరకు హర్ ఘర్ తిరంగా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఇందులో భాగంగా ఈరోజు ఉదయం ఎన్టీఆర్ జిల్లా Vijayawada లో నిర్వహించిన తిరంగా ర్యాలీలో జిల్లా కలెక్టర్ లక్ష్మీశ, పోలీస్ కమిషనర్ రాజశేఖర్ బాబులు పాల్గొన్నారు. నెల్లూరులో జరిగిన హర్ఘర్ తిరంగా ర్యాలీలో జిల్లా జాయింట్ కలెక్టర్ కె కార్తిక్ పాల్గొని మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ తమ ఇళ్లపై జాతీయ జెండాను ఎగురవేయాలని కోరారు. అనంతపురం, కర్నూలు జిల్లాల్లో నిర్వహించిన బైక్ ర్యాలీలలో ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ప్రకాశం జిల్లా ఒంగోలులో నిర్వహించిన కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ ఏ తమీం అన్సారియా పాల్గొని మాట్లాడుతూ
సెవెంటీ నైన్త్ ఇండిపెండెన్స్ డే సందర్భంగా హర్ ఘర్ తిరంగా ప్రోగ్రామ్ ఆగస్టు సెకండ్ నుంచి రాష్ట్ర వ్యాప్తంగా జరుపుకుంటున్నాము. దాంట్లో భాగంగా వివిధ కార్యక్రమం ప్రతిరోజు కూడా నిర్వహించడం జరుగుతున్నది. ఈ రోజు హర్ ఘర్ తిరంగా కాన్సెప్ట్ లో బైక్ ర్యాలీ మన ప్రకాశం జిల్లాలో స్టార్ట్ చేయబోతున్నాము. దీంట్లో అందరూ యాక్టివ్ గా పార్టిసిపేట్ చేయాలి. మన సెవెంటీ నైన్త్ ఇండిపెండెన్స్ డేని ఘనంగా జరుపుకోవాలని ఈ సందర్భంగా అందరికీ కూడా తెలియజేస్తాను. ధన్యవాదాలు.
దేశీయ స్టాకు మార్కెట్ సూచీలు ఈరోజు లాభాలలో కొనసాగుతున్నాయి. మధ్యాహ్నం ఒంటి గంట సమయానికి సెన్సెక్స్ మూడు వందల యాభై ఆరు పాయింట్ల లాభంతో ఎనభై వేల రెండు వందల ఇరవై ఎనిమిది వద్ద ట్రేడవుతుండగా, నిఫ్టీ నూట పద్దెనిమిది పాయింట్ల లాభంతో ఇరవై నాలుగు వేల నాలుగు వందల ఎనభై ఒకటి వద్ద ట్రేడవుతోంది. వాతావరణం. ఉత్తర ఆంధ్ర, కర్ణాటక దాని పరిసర ప్రాంతాల్లో ఉపరితల ఆవర్తనం సగటు సముద్ర మట్టానికి నాలుగు పాయింట్ ఐదు కిలోమీటర్ల మధ్య ఎత్తులో విస్తరించి ఉందని అమరావతిలోని వాతావరణ కేంద్రం తెలిపింది. దీని ప్రభావంతో రాష్ట్రంలో తేలికపాటి నుంచి ఒక మోస్తరు వర్షాలు కురిసే అవకాశముందని వాతావరణ శాఖ అధికారి ఎల్ నారాయణ తెలియజేస్తూ,
ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్ మరియు యానాంలో ఈ రోజు తేలికపాటి నుండి ఒక మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు కొన్ని చోట్ల కురిసే అవకాశం ఉంది. ఉరుములతో కూడిన మెరుపులు మరియు బలమైన గాలులు గంటకు నలభై నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంది. మరియు దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్లో ఈ రోజు తేలికపాటి నుండి ఒక మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు కొన్ని చోట్ల కురిసే అవకాశం ఉంది. ఉరుములతో కూడిన మెరుపులు మరియు బలమైన గాలులు గంటకు నలభై నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంది. రాయలసీమలో ఈ రోజు తేలికపాటి నుండి ఒక మోస్తరు వర్షాలు లేదా జల్లులు కొన్ని చోట్ల కురిసే అవకాశం ఉంది. బలమైన గాలులు గంటకు నలభై నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంది.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. రాష్ట్రంలో పరిశ్రమలు, మౌలిక సదుపాయాలపై ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈరోజు సమీక్ష నిర్వహిస్తున్నారు. రాష్ట్రానికి వర్ష సూచన హెచ్చరికల నేపథ్యంలో అధికారులు అప్రమత్తంగా ఉండాలని విపత్తు నిర్వహణ శాఖ మంత్రి వి అనిత సూచించారు. ప్రభుత్వ ఆసుపత్రుల్లో అన్ని సదుపాయాలను కల్పిస్తూ బలోపేతం చేస్తున్నామని సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలా శ్రీ బాలవీరాంజనేయ స్వామి పేర్కొన్నారు.
రాష్ట్రంలోని పేద విద్యార్థులకు నాణ్యమైన విద్యను అందించేందుకు ప్రభుత్వం కృషి చేస్తోందని పురపాలక శాఖ మంత్రి పి నారాయణ తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా పలు జిల్లాల్లో హర్ఘర్ తిరంగా కార్యక్రమాలను నిర్వహిస్తున్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి సాయంత్రం ఆరు గంటల పది నిమిషాలకు ప్రాంతీయ వార్తలు విశాఖపట్నం కేంద్రం నుండి వింటారు.